హాయ్ అండి. ఒక కేజీ చెట్టు కాకరకాయలు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. ఈ రోజుల్లో చెట్టు కాకరకాయలే దొరకటం కరువైపోయినాయి. ఇలా కాకరకాయల్లో ఉప్పేసి కొన్ని వాటర్ పట్టి అరగంట ఉంచేసి, వాటర్ వదిలేసి అరగంట ఉంచితే ఏదైనా చేదు, ఏదైనా మనకు ఇప్పుడు పురుగుల కోసం మనం మందు కొడతాం కదా, ఆ మందు ఏదన్నా ఉన్నా కూడా ఆ ఉప్పుకి ఇరిగిపోతుంది. స్లేట్స్ లాగా పల్చగా కట్ చేసుకొని మనం తగిన ఇది అలా ఒక ప్లేట్లో పోసేసుకొని బాండి పెట్టుకొని ఇలాగ పల్చగా స్లేట్స్గా, అసలు చేదంటూ ఉండదు చెట్టు కాకరకాయలంటే. ఇప్పుడు బయట కాకరకాయలు తొందరగా ఏగట్లేదు, చేదు. ఇదిగోండి వాటి కోసం పోపు దినుసులు. కాకరకాయలు బాగా కళ్ళిగా ద్వారగా వేయించుకోవాలి, మెత్తగా లేకుండా. అలా వేగిన తర్వాత ఒక ప్లేట్లో ఇలా తీసేసుకొని మనకు గట్టిగా ఉన్నాయా లేకపోతే మెత్తగా ఉన్నాయని కొద్దిగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇంకొద్దిగా దోరగా వేయించుకుంటే కాకరకాయ ఎల్లిపాయ కారం వేసి చేస్తే అసలు నోరు బాగలేకపోతే జ్వరం వచ్చిన వాళ్ళు కాకరకాయ కారపొడి వేసుకొని అన్నం తింటే ఎంత చక్కగా వేడి వేడి అన్నంలో ఎంతో కమ్మగా ఉంటుంది. ఎల్లిపాయ కారం కంపల్సరీ కాకరకాయలు వేయాలి. కరెంటు లేదు కదా, అందుకోసమని నేను రోట్లో వేసి కొద్ది పలుగ్గా ముక్కలను తొక్కి కొద్దిగా మెత్తటి ఉప్పు వేసుకొని ఇలా తొక్కేసుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఎల్లిపాయ కారం అది దానికి సరిపడా ఎల్లిపాయ ఒక వంద గ్రాములు, ఒక కప్పు కారం, ఇవన్నీ మెజర్మెంట్ వేసుకొని ఒక గిన్నెలో తీసుకొని మనం పోపు దినుసులు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఇవన్నీ అదే ఆయిల్లో పోపు దినుసులు వేయించుకొని మిను మినువులు, జీలకర్ర, వాము, కొంత మెంతులు వేసుకొని ఎల్లిపాయ కారం కొద్దిగా ఏగాలి, ఎందుకంటే ఎల్లిపాయ పచ్చివాసన పోతుంది. కొద్దిగా తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత తొక్కినది ఇదిగోండి ఆ ముక్కలు కట్ చేసుకున్నాయి మొత్తం కలగలిపి కరగలిపి ఫ్రై లాగా చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చేదంటూ ఉండదు. చెట్టు కాకరకాయలు ఎప్పుడైనా చేదు ఉండదు. మనం బయట కొన్న కాకరకాయలు అయితే చేదు కషం అసలు నోట్లో పెట్టుకోవటానికి ఉండదు, అంత టేస్టీ కూడా ఉండదు. నేనైతే మా తెలిసిన వాళ్ళు తీసుకొచ్చిస్తే ఒక కేజీ తీసుకొని ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను. మనకు కాకరకాయలు కూడా చిక్కుడుకాయలు, కాకరకాయలు, వంకాయలు ఇవన్నీ ఇళ్లల్లోనే ఖాళీ ప్లేసుల్లో పండించుకొని తినేవాళ్ళం మేము చిన్నప్పుడు. ఇలా వేయించుకొని స్టోర్ చేసుకుంటానండి.